అందరికీ నమస్కారం. నేను మీ తిరుమల శ్రీని. ఈనాటి నా సంకీర్తన నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దోసెలొగ్గి నిను కొలుతుమయా. కేశవ మాధవ గోవిందాయని దోసెలొగ్గి నిను కొలుతుమయా. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దోసెలొగ్గి నిను కొలుతుమయా. మత్స్యావతార నీ నామములు మేలుగ నామదిని మరువనయా. కూర్మ రూపమున కుదురుగ నీవు నామదిని నిలుపుమయా. మత్స్యావతార నీ నామములు మేలుగ నామదిని మరువనయా. కూర్మ రూపమున కుదురుగ నీవు నామదిని నిలుపుమయా. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దోసెలొగ్గి నిను కొలుతునయా. కనకనేత్రుడా నీ కథలెన్నడు కలలోనైనా మరువనయా. హిరణ్యకశిపుని హరింపజేసిన హరివి నీవని నేనెరుగునయా. కనకనేత్రుడా నీ కథలెన్నడు కలలోనైనా మరువనయా. హిరణ్యకశిపుని హరింపజేసిన హరివి నీవని నేనెరుగునయా. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దోసెలొగ్గి నిను కొలుతుమయా. వామనమూర్తివి వటుడవు నీవు వరములిచ్చుట వాడుకయా. హరిభక్తులకు పాతాళంబున బంటువని నే వింటినయా.
వామనమూర్తివి వటుడవు నీవు వరములిచ్చుట వాడుకయా. హరిభక్తులకు పాతాళంబున బంటువని నే వింటినయా. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దోసెలొగ్గి నిను కొలుతుమయా. రామ రామ రామాయణిని నామము జపించి తరింతుమయా. దశరథ నందన రావణ మర్దన దయచూపుము నీ దాసుడనయా. రామ రామ రామాయణిని నామము జపించి తరింతుమయా. దశరథ నందన రావణ మర్దన దయచూపుము నీ దాసుడనయా. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దోసెలొగ్గి నిను కొలుతుమయా. కృష్ణ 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 అంటే కష్టములన్నీ తీరునయా. కాళీయమర్దన కంస సంహారణ కాపాడుము ఓ కృష్ణయ్య. కృష్ణ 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 అంటే కష్టములన్నీ తీరునయా. కాళీయమర్దన కంస సంహారణ కాపాడుము ఓ కృష్ణయ్య. నారాయణ నీ చక్కని నామం నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దోసెలొగ్గి నిను కొలుతుమయా. కలియుగవాస శ్రీ వెంకటేశ తిరుమలగిరిపై వెలసితివా. కలియుగవాస శ్రీ వెంకటేశ తిరుమలగిరిపై వెలసితివా. దర్శన భాగ్యము చేతన మాకు పరమ పదము కలిగించుమయా. కలియుగవాస శ్రీ వెంకటేశ తిరుమలగిరిపై వెలసితివా. దర్శన భాగ్యము చేతన మాకు పరమ పదము కలిగించుమయా. నారాయణ నీ చక్కని నామం నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దోసలొగ్గి నిన్ను కొలుతుమయా. కేశవ మాధవ గోవిందాయని దోసలొగ్గి నిన్ను కొలుతుమయా. కేశవ మాధవ గోవిందాయని దోసలొగ్గి నిన్ను కొలుతుమయా. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.